నమస్తే, welcome to 3TTV news.
Breaking news చూస్తున్నాం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని మా ఆసుపత్రిలో ఒక బిడ్డకి ప్రాణం పోస్తారని వస్తే రెండు ప్రాణాలు తీశారు. అంతేకాకుండా నేరం తమపై రాకుండా ఉండటానికి రాత్రికి రాత్రే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అసలు తమకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే తన భార్యను ఇక్కడే చంపి మహబూబ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారని భర్త ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, భర్త మాటల్లోనే తెలుసుకుందాం.
హాస్పిటల్ నుంచి ఇంకా ఇక్కడికి వచ్చినాం సార్, అంతే. పిఎస్కి కంప్లైంట్ ఇయ్యండి అంటే చెప్పి అది ఇక్కడికి వచ్చినాం. పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళి తర్వాత ఏమైనా చేద్దామని ఆలోచన ఉన్నాం సార్, అంతే. ఇంకా న్యాయం కావాలి ఇటు పోయి మాకు ఏం కదా అని మాకు ఏం అర్థమవుతలేదు సార్. ఏమున్నా హాస్పిటల్ ఏమున్నా ఇంజక్షన్స్ ఏమన్నా ఇచ్చిర్రా ఏందో బ్లాక్ అయిపోయింది మా భార్య మాత్రం.
మాకు తెలియాలి సార్ అంతే. డాక్టర్ ఏముంది సార్, మా కోడలికి ఏమైందని తెలియాలి సార్.
మా హాస్పిటల్ నుంచి ఇంకా డెలివరీ కానీ శుక్రవారం టైం పెట్టారు, వచ్చినాము. వస్తే ఇంకా మేడం మా అత్తమ్మ మా మామ 1 అవర్ 2 అవర్స్ లేట్ అవుతుంది, లోపలికి వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి మా మేడం కలవండి అంటే సరే అని చెప్పి పోయి కలిసినాము. కలిసినాక మేడం అన్నది ఇంకా నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఇట్లా ఉన్నాయి, ఆపరేషన్ అంటే ఆపరేషన్ ఎట్లా అంటే అట్లా చేద్దాం అన్నది. ఇంకా అన్నాక చేసినాక జాయిన్ చేసుకోండి మేడం అంటే సరే అని చెప్పి ఇంకా మా అత్తమ్మ మామ వచ్చేసారు. అంతవరకే వచ్చేసినాక ఫీజు 10,000 పే చేసినాము. 10,000 పే చేసినాక అంత ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయినాక మేము వెళ్ళినాము, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినాము. వెళ్ళినాక గ్లూకోజ్లు అవన్నీ ఇంజెక్షన్స్ పెట్టారు. ఒక 1 అవర్ తర్వాత ఇంకా ఇంజెక్షన్ ఒకటి ఇచ్చారు. కన్నులకి వెళ్ళి వాటర్ వచ్చినాయి. ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినాయి అంటే ఇట్లా ఇట్లా ఇంజెక్షన్ ఇచ్చారు, అందుకనే వచ్చిన వాటర్ అంటే సరే ఖర్చు తీసుకొని తుడిచిన. తుడిచినాక మా అత్తమ్మ అన్నే ఉండదు. ఇంకా నేను అని చెప్పి బయటకు వెళ్ళి జరసేపు కూర్చున్నా. 1 అవర్ 2 అవర్స్ చూసినాక మా ఇంకా అన్నే ఉన్నా. ఇట్లా నేను ఇట్లా ఊరికే ఇట్లా వెళ్తున్నా బయట, అది పైసలు వచ్చేట్టు ఉన్నాయి తీసుకొని వస్తా, మన దగ్గర ఇట్లా డబ్బులు ఉండాలి కదా అది అని చెప్పి సరే బాగా తీసుకొని రాపో, రేపు పొద్దున ఎప్పుడు వస్తావు అంటే రేపు పొద్దున పోయి తీసుకొని వస్తా అమౌంట్.
సబ్బులు కూడా కొట్టారు సార్ అప్పటి వరకే.
ఇంకా అత్తమ్మ అదే మా డాడీ మా అత్త అదే మమ్మీ ఇట్లా వస్తారు కదా అది అని చెప్పి అంతే చెప్పిన సార్.
మేము వస్తున్నాం అని చెప్పి మా బాబుని ఇంకా పంపించాం సార్.
ఇంకా మా మమ్మీ మా డాడీ వచ్చారు, అంతవరకు వచ్చేసారు.
సూది కూడా ఇచ్చారు సార్ అప్పటి వరకే.
మా అత్తమ్మ మా అమ్మ మా డాడీ మా మమ్మీ ఆడనే ఊరు. మా మరదలకు చెప్పేసే పోయినా నేను, మా మరదలకు చెప్పేసి వెళ్ళినా నేను ఇట్లా ఇట్లా డబ్బులు తీసుకొని వస్తా మన దగ్గర ఇట్లా అవసరం వచ్చేది ఉంది అది అని చెప్పి సరే అని చెప్పింది.
సూది కూడా ఇచ్చేసారు సార్. డబ్బులు అవసరం ఉన్నాయి తీసుకురానికే పోయిండు. ఆపరేషన్ చేస్తామంటే తీసుకురానికే పోయిండు.
ఇంకా సరే అని చెప్పింది. ఇంకా చెప్పినాక నేను పోయినా డబ్బులు తీసుకొద్దామని పోయినా. ఇంకా మా మమ్మీకి ఏముంది ఆ సిచ్యువేషన్ ఏముంది అంటే ఏమో రేపు మార్నింగ్ ఈవినింగ్ లోపల చేస్తారంటారా అది అని అంటే సరే మమ్మీ అని చెప్పి ఆగినా నేను అక్కడనే.
కట్టినాం అమౌంట్ కూడా 10,000 కట్టినాం.
నువ్వు వచ్చి ఏం చేస్తావు ఇక్కడ, మేమే ఎక్కువ అయిపోయినాం ఇక్కడ హాస్పిటల్ నలుగురం ఉన్నాం, మేమే ఎక్కువ అయిపోయినాం ఇక్కడ ఉండనిస్తలేరు అది అంటే సరే అని చెప్పి నేను ఊరుకున్నా సార్. ఇంకా 6 o'clock తర్వాత కాల్ చేసిన, ఏముంది మమ్మీ ఇంకేముంది అంటే ఏం లేరా మేము 10 o'clock call చేస్తాం అది అంటే సరే మమ్మీ అని చెప్పి 10 o'clock call చేసి మేము ఊరికి వస్తున్నాము రేపు ఈవినింగ్ లోపల చేస్తారంట అది అని చెప్పారు. ఇంకా సరే మమ్మీ అని చెప్పి ఫోన్ పెట్టేసిన.
మేము బట్టలు చదువుకొని వద్దామని పోయినాం సార్.
ఇంకా ఫోన్ పెట్టేసిన మమ్మీ వాళ్ళు వచ్చారు.
ఇంకా పోయి 2 గంటలు కూడా ఉండలేదు సార్.
ఒక 1.5 అవర్ ఏమో ఉన్నాం అంతే ఆడ.
ఇంకా
ఇంకా 12:30కి అట్లా ఫోన్ వచ్చింది మాకు.
మాకు ఆ 12 గంటలకు
12, 12:30, 1 o'clock లోపల ఫోన్ వచ్చింది మాకు, ఇట్లా సీరియస్ ఉంది అది అని చెప్తే సరే అని చెప్పి ఇంకా పిట్స్ వచ్చింది అది అని ఇట్లా చెప్పారు సార్. పిట్స్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది. పాపం మేము మొత్తం షాక్లో పడ్డాం. అరే పిట్స్ ఎందుకు వచ్చింది, ఎప్పుడు రాంది, ఇప్పుడు ఎందుకు వచ్చింది అన్నట్టు షాక్లో పడ్డాం సార్ మేము. ఇంకా చేసినాక మళ్ళీ ఒక 15 మినిట్స్ ఆగినాం. పిట్స్ అన్నారు కదా, అది తలంచేలు అది పెడితే ఆగుతారు కదా అన్నట్టు మాకు తెలియదు ఇంకా అట్లా అని చెప్పి ఆగినాం మేము.
చెప్పిండు తాళం చేతులు పెట్టమంటే తాళం చేతులు పెట్టారు అయ్యి అది హాస్పిటల్ కాదు.
ఆగినాక 15-20 మినిట్స్ తర్వాత అదే మళ్ళీ ఫోన్ చేసారు వాళ్ళు, సీరియస్ ఉంది వెళ్ళిరా అంటే వెళ్ళినామని చెప్పిన. వెళ్ళిన ఆ జడ్చర్లకు వెళ్దాం వెళ్తూ ఇట్లా వచ్చినాం, టచ్ అయినాం. జడ్చర్లకు టచ్ కాగానే ఇంకా మళ్ళీ నా అదే హాస్పిటల్లో మా హాస్పిటల్ ఫోన్ చేసి నాకు చేసి ఇట్లా వరలక్ష్మి వాళ్ళ హస్బెండ్ అంటే అవునని చెప్పిన. ఇంకా చెప్పంగా చేసినాక ఇంకా ఈడ గవర్నమెంట్ హాస్పిటల్ వేసుకెళ్తున్నాం మేము, సీరియస్ ఉంది, ఇంకా సీరియస్ ఉంది అంటే సరే అని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినాం మేము. ఆ పోయినాక అంతవరకు లోపలనే చనిపోయింది, బ్లాక్ అయిపోయింది, అంతా అయిపోయింది సార్.
ఈయన్నే చనిపోయింది
మధ్యలోనే
అంబులెన్స్ కూడా కాదు,
సార్.
చనిపోయిండు, ఇంజక్షన్ వల్లనే ప్రాబ్లం ఇది.
ప్రైవేట్ వెహికల్లో తీసుకుపోయారు.
ఈయన్నే చనిపోయింది సార్ మా కోడలు అయితే.
వాళ్ళ పర్సనల్ కార్ తీసుకోరు, అంబులెన్స్ ఇట్లా ఫోన్ చేయలేరు వాళ్ళు.
అంబులెన్స్ ఫోన్ చేయాలి కదా సార్, కారు ఎట్లా తీసుకుపోతారు మనిషిని?
అంబులెన్స్ ఇట్లా ఫోన్ చేయలేరు, వాళ్ళ పర్సనల్ కార్ తీసుకొని వెళ్ళారు అంతే. ఇంకా ఇంజక్షన్లు గలత్ ఇచ్చిరో ఏమి ఇచ్చిరో తెలుస్తలేదు. ఆ ఇంజక్షన్ లేదు, మనిషి మొత్తం బ్లాక్ అయిపోయింది.
మనిషి అయితే చేంజ్ అయింది సార్. చేయలేము, ఆపరేషన్ చేయమంటే చేయలేదు సార్.
ఇంకా ఆడుకోయినాక అడ్డం పడ్డది ఇంకా మొత్తము అంతే సార్.
మేము మొత్తుకున్నాం, ఆపరేషన్ చేయమంటే మేము ఏందన్నా హాస్పిటల్ మొత్తం బంద్ చేయాలి సార్.
ఇంకా
మాకు డబ్బులు దొరకదు, హాస్పిటల్
హాస్పిటల్
మీకు డాక్టర్లు అక్కడికి పంపించే ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రా, మీ ప్రాబ్లం ఉంది అక్కడికి
మాత్రం బంద్ చేయాలి సార్.
లేదు లేదు,
పంపిస్తున్నామని?
లే లే లే
ఏ ప్రాబ్లం లేదు సార్, మంచిగా ఉంది సార్.
ఇన్ఫర్మేషన్ ఎమర్జెన్సీ కాంటాక్ట్ లేదు.
ఆడికి పంపించినాక మాకు కాల్ చేసిర్రు, బాగున్నారు పంపిస్తామని.
12 గంటల
తర్వాత మీ భార్యను చూసిరా? అక్కడికి పోయిన తర్వాత చూసిరా మీరు?
చూసినాం, అడ్డం పడిపోయింది,
అక్కడికి వెళ్ళినాక కూడా
అడ్డం
బ్లాక్ అయిపోయింది.
ఒక నిమిషం చిన్న, అక్కడికి వెళ్ళినాక కూడా
పడిపోయింది, బ్లాక్ అయిపోయింది సార్. మేము సస్పెండ్
మీ బంధువులు ఒక్కరు కూడా లేరు పంపించేటప్పుడు?
లై ఒక నిమిషం,
పేషెంట్ని మహబూబ్నగర్ పంపించేటప్పుడు నువ్వు ఉన్నావా?
మా అత్తమ్మ ఉంది, మా అత్తమ్మ ఉంది, మా అత్తమ్మ ఉంది.
ఎవరున్నారు?
వాళ్ళ మా అత్తమ్మ ఉంది.
ఓకే.
అయితే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాక కూడా లోపలికి వెళ్ళి తీసుకొని లోపలికి వెళ్ళినప్పుడు మేము వెళ్దాం చూద్దామని లోపలికి పోతే రానివ్వలేదు.
చనిపోయింది ఆమె అప్పటి వరకే.
ఎమర్జెన్సీ వర్క్ అది ట్రీట్మెంట్ జరుగుతుంది ఆగండి అని చెప్పి ఒక 20 నిమిషాల వరకు లోపల పంపించలేదు. లోపల పంపించకుండా ఉంటే వరకు మేము కొంచెం డౌట్ వచ్చి వాళ్ళని పక్కకు దొబ్బేసుకొని మేమే పక్కకు దొబ్బేసుకొని లోపలికి వెళ్ళి చూస్తే అప్పటికే డెత్ అయింది.
వాళ్ళు సార్ వాళ్ళు ఆడనే ఉన్నారు సార్, మమ్మల్ని మోనిస్తలేదు లోపలికి. బ్లాక్ అయిపోయింది.
అడ్మిట్ చేసుకునేటప్పుడు ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటారు, కానీ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కూడా కాల్ చేయలేదు. పక్కన ఉన్న పర్సన్కి ఏం తెలియదు, ఆమెను తీసుకొని ఎక్కించుకొని వెళ్ళిపోయారు. ఆమెకి ఏం జరుగుతుందో తెలియదు, ఎందుకు తీసుకెళ్ళి.
సార్.